నమస్కారం. తీర్థయాత్ర కార్యక్రమానికి స్వాగతం. ఏకయవో శివో నిత్యం అనేది వేదవాక్కు. నిత్య నిర్మలమైన సత్య శోభితమైన ఏకైక దైవం శివపరమాత్మ. సర్వజీవులలో అంతర్యామిగా బాసిల్లే సకల లోకేశ్వరుడు శర్యుడు సర్వం తానై సృష్టి చక్రాన్ని ముందుకు నడిపించే పరమదైవం పరమేశ్వరుడు. అలాంటి సర్వేశ్వరుడు ఈ భరతఖండంలో సర్వత్రా నెలకొన్నాడు. అందుకే ఉపనిషత్తులు ఈ దివ్యదాత్రిని శివలింగ భూమిగా పేర్కొన్నాయి. ఆ పరంపరలోనే ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా యాగంటి క్షేత్రంలో నీలకంఠుడు పార్వతీ సమేతంగా ఉమామహేశ్వరుడిగా భక్తుల్ని అనుగ్రహిస్తున్నాడు. పౌరాణిక, చారిత్రక వైభవ ప్రభావాలు కలగల్పిన ఈ దివ్య శైవక్షేత్ర విశేషాల్ని నేటి తీర్థయాత్రలో తిలకిద్దాం. సమస్త జీవరాశిలో చైతన్య జీవ స్రవంతిలా వెలుగొందే భవ్యమూర్తి మహేశ్వరుడు. ఈశ్వరత్వమే మహిమాన్వితమైనది. ఇక మహేశ్వరుడి మహిమా వైభవం అగణితం, అమేయం, అనంతం. అలాంటి మహేశ్వరుడు తన శక్తి సమన్వితంగా ఉమాదేవితో వర్ధిల్లుతున్న అపురూప క్షేత్రం యాగంటి. రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే యాగంటి క్షేత్రం ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఎన్నో ప్రత్యేకతలు, మరెన్నో అపూర్వ విశేషాంశాలు కలగల్పిన శైవ పెన్నిది యాగంటి సన్నిధి.
యాగంటి క్షేత్ర చరితం దివ్య సుధాభరితం.
శ్రీ ఉమామహేశ్వర దేవస్థానం, యాగంటి, నంద్యాల జిల్లా. ఆదిదేవ నమస్తుభ్యం శంకరలోక శంకరం భవ్యానందదాయకం వందే శివం జగద్రక్షకం. సమస్త దేవతలలో శంకరుడు అంతటి సులభ ప్రసన్న దైవం మరిలేడు. శంకరుడికి ఉన్న అనేక నామధేయాలలో మహేశనామం విశేషమైనది. అఖిలాండ బ్రహ్మాండాన్ని సృష్టించటానికి అంబికాపతి గరళాన్ని మింగి నీలకంఠుడయ్యాడు. భక్త రక్షణ, లోక సంరక్షణే మహేశ్వరుడి ప్రధాన కర్తవ్యం. స్వామి నామధేయమేదైనా ఈశ్వరుడు ప్రకటించే తత్వం మహేశ్వర తత్వం. సర్వులను రక్షించి సర్వజీవ సమభావన మహేశ్వరుడిలో వ్యక్తమవుతుంది. ఆ మహేశ్వరుడి యాగంటిలో స్నిగ్ధ మనోహర అనుగ్రహమూర్తిగా ఉమాదేవి సమేతంగా భాసిల్లుతున్నాడు. నంద్యాల జిల్లా బనగానపల్లికి సమీపంలో ప్రకృతి అందాల నేపథ్యంగా సహజ వనరుల సౌందర్య శోభితంగా యాగంటి క్షేత్రం అలరారుతోంది. ఈ క్షేత్రం చుట్టూ పరుచుకున్న కొండలు, గుట్టలు యుగాల తరబడి వర్ధిల్లుతున్నాయి. ఆలయానికి పెట్టని గోడల వలె ధీర గంభీరంగా గోచరమవుతున్నాయి. క్రమ పద్ధతిలో నిర్మించినట్టు ఒద్దికగా పర్వతాలు కొండలు బారులు తీరినట్లు మహారూప శిల్పి అద్భుతంగా నిర్మించినట్టు ఆలయ పరిసరాల చుట్టూ శిలాభరిత పర్వత శ్రేణులు ఆకట్టుకుంటాయి. ప్రకృతి చిత్రించిన అద్భుత కళా విన్యాసానికి, ప్రాకృతిక రమణీయతకు ఈ లోగిలి నిదర్శనమై భాసిల్లుతోంది. గుహాలయాల సమాన్వితంగా సహజ సిద్ధంగా ఏర్పడిన కొండ గుహలతో భక్తుల్ని ఆశ్చర్యచకితుల్ని చేస్తోంది.
మహిమాన్వితం ఈ శివ సన్నిధానం ఇహ పర సుఖములను సగే నిలయం.
భక్తులకు ముందుగా మెట్లు దర్శనమిస్తాయి. ఆలయంలోకి భక్తులు చేరుకుంటారు. ఆలయ ప్రాంగణంలో ముందుగా భక్తులకు దీపస్తంభం దర్శనమిస్తుంది. కొద్దిగా ముందుకు వెళితే గాలి గోపురం దర్శనమిస్తుంది. అలనాటి రాజుల శిల్పకళ త్రుటికి నిదర్శనంగా నిలుస్తుంది. ఆలయం లోపల కుడివైపున శిలాశాసనం ఒకటి దర్శనమిస్తుంది. గర్భాలయం ముందు భాగంలో ధ్వజస్తంభం ముందు బలిపీఠం దర్శనమిస్తుంది.
యాగంటి ఉమామహేశ ఎల్లవేళలా ఆదుకోరావా అంటూ భక్తులు స్వామిని ఆర్తిగా కీర్తిస్తారు. గర్భాలయంలో ఉమామహేశ్వర్లు ఒకే పానవట్టంపై లింగాకృతిలో అర్ధనారీశ్వర సమన్వితంగా గోచరమవుతారు. శివశక్తుల ఏకీకృత శక్తికి ఈ లోగిలి ప్రత్యక్ష నిదర్శనమై బాసిల్లుతుంది. నానావిధ పరిమళ భరిత పుష్పాలతో భస్మాలంకారం, సిరిచందన అలంకారాలతో ఉమామహేశ్వర లింగాకృతి భక్తుల్ని తన్మయానందభరితుల్ని చేస్తుంది.
నవ్యమోహనాకారం నాగాభరణ భూషితం నమో నీలకంఠం నమామి యాగంటి ఉమామహేశ్వరం. గర్భాలయ రజత మంటపంలో ధీర గంభీరంగా అద్భుత మహాలింగాకృతిలో ఉమాదేవి సమేతంగా మహేశ్వరుడు భక్తులకు దర్శనమిస్తాడు. నిత్యుడు, అనంతుడు, సర్వవ్యాప్తకుడైన సర్వేశ్వరుడు ఉమామహేశ్వరుడుగా తన మంగళాకారకత్వాన్ని భక్తులపై సదా వర్షింపజేస్తున్నాడు.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
దివ్య మంగళ కృపను అర్థిస్తూ భక్తులు అనునిత్యం అసంఖ్యాకంగా ఈ క్షేత్రానికి తరలివస్తారు. స్వామివారి అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణాలకు పాత్రులై తరిస్తారు. గర్భాలయంలో పంచలోహ సమన్వితమైన కైలాస మంటపంలో లింగాకృతి అమరి ఉంటుంది. సాధారణంగా గోచరమయ్యే లింగ రూపాలకు భిన్నంగా ఈ ఏకశిలా లింగాకారంపై ఉమామహేశ్వరుల రూపాలు నెలకొని ఉంటాయి.
త్రిలోకపాలుని త్రినేత్రధారుని శివలీలలు అతి మధురం. శివ ఓం నమ శివాయ. బ్రహ్మముఖమునా జనియించిన ఆ శివుని కథలు అతి మధురం.
ఈ తరహా లింగమూర్తులను అర్ధనారీశ్వర లింగ స్వరూపాలుగా వ్యవహరిస్తారు. ఈ మూర్తి పాణవట్టంపై భాసిల్లుతుంది. గర్భగుడిలో ఏకశిలలో కొలువైన ఆది దంపతులను దర్శించుకున్న పిదప ఆలయం వెలుపల ఉన్న వీరభద్రస్వామి వారి ఆలయం ఉంది. అటుపక్కన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మార్కండేయ లింగేశ్వర స్వామి, విశ్వనాథేశ్వర స్వామి ఆలయం ఉంది. అనంతరం ఆలయానికి ఆనుకుని ఉన్న ఆగస్టు పుష్కరిణి ఉంది. అందులో జలం అత్యంత మహిమాన్వితమైనది.
యాగంటి క్షేత్రంలో నెలకొన్న పుష్కరిణికి ఎంతో ప్రత్యేకత ఉంది. సాక్షాత్తు శివుడి సిగలో ఉండే గంగాదేవి జలరూపిణిగా ఇక్కడ నెలకొన్నదని భక్తుల విశ్వాసం. అనంత ప్రకృతి సౌందర్యాల మధ్య అందంగా అమరిన పుష్కరిణికి ఈ క్షేత్రానికి ప్రత్యేక ఆకర్షణ. పావన జలాలతో సుసంపన్నమైన ఈ గంగా పుష్కరిణిలో స్నానం పరమ పావనంగా భక్తులు భావిస్తారు.
అద్భుత రాతి కట్టడంగా, ఈ రాతి కట్టడం మధ్యలో ఒదిగిన అపురూప జలధారగా చతురస్రాకార సోపాన మార్గాలతో గంగా పుష్కరిణి భాసిల్లుతోంది. పుష్కరిణి మధ్యలో ఉత్సవ మండపం నెలకొని ఉంటుంది. ప్రకృతి ఒడిలో జన్మించిన జలధార పర్వత సానువుల నుంచి నిరంతరాయంగా ప్రవహిస్తూ చిన్న నంది విగ్రహం గుండా ఆలయ ప్రాంగణంలోని కోనేరుకు చేరుతుంది.
సర్వేశ్వరా శ్రీ శంభో మహేశ పృథ్వీలింగ నమః శివాయ.
ఈ పుష్కరిణిలో స్నానమాచరిస్తే సకల శారీరక మానసిక రోగాలు నయమవుతాయని భక్తుల విశ్వాసం. అగస్త్యుడు సైతం ఈ పుష్కరిణిలో స్నానమాచరించి నిత్య నైమిత్తిక కర్మలు నిర్వహించేవాడని స్థల పురాణోక్తి. ఈ క్షేత్రానికి విచ్చేసిన భక్తులు ముందుగా గంగా పుష్కరిణిలో స్నానమాచరించి ప్రధాన ఆలయంలో ఉండే ఉమామహేశ్వర స్వామి దర్శనానికి వెళతారు.
ఫణిభూషణా జయ సర్వాంతర్యామి ఆకాశలింగా నమః శివాయ.
యాగంటి క్షేత్రం ఒకప్పుడు అగస్త్య మహర్షి తపోస్థలి. అగస్త్య మహర్షి అర్ధనారీశ్వర మహామంత్రాన్ని నియమపూర్వకంగా జపించి పరమేశ్వరుని పార్వతీ సహితంగా ఒకేసారి దర్శనం పొందిన దివ్య సన్నిధి ఇది. అలా ఒక లింగాకృతిలోనే పార్వతీ పరమేశ్వరులు ఇక్కడ దర్శనమిస్తారు. పరమేశ్వర కృపను పొందటానికి ముందు అగస్త్యుడు ఈ సన్నిధిని వెంకటేశ్వర క్షేత్రంగా తీర్చిదిద్దాలనుకున్నాడు. కానీ ఈశ్వర సంకల్పంతో ఇది శివ సన్నిధానమై వెలుగొందుతోంది.
అదివో అల్లదివో శ్రీహరివాసము.
అగస్త్య మహర్షి వింధ్య పర్వతాలను దాటి దక్షిణాపథం చేరుకుని పలు ప్రదేశాలలో శివలింగాలని ప్రతిష్టాపన చేశాడు. ఆ పరంపరలో యాగంటి ప్రాంతానికి విచ్చేసినప్పుడు ఈ ప్రాంతం ఆయన్ని ఎంతగానో ఆకట్టుకుంది. ఇక్కడ వైష్ణవ సన్నిధిని ఏర్పాటు చేయాలని అగస్త్యుడు సంకల్పించాడు. అందుకు కలియుగ వరదుడైన శ్రీ వెంకటేశ్వరుడి దివ్య మంగళ విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయాలని మహర్షి భావించాడు. అందుకు విగ్రహాన్ని ఆయనే స్వయంగా రూపొందించాడు. విగ్రహ ప్రతిష్టాపనకు ముహూర్తం సైతం నిర్ణయించాడు. అయితే విగ్రహాన్ని ప్రతిష్ఠించే సమయంలో శ్రీ వెంకటేశ్వరుడి విగ్రహం కాలి బొటనవేలు గోరు విరిగి ఉండటాన్ని మహర్షి గమనించాడు. ఏ కాస్త శిథిలమైన విగ్రహం ప్రతిష్టకు ఉపకరించదు కాబట్టి ఆ విగ్రహాన్ని ఓ గుహలో నిలిపి ఉంచాడు. ఆ గుహే ప్రస్తుతం ఇక్కడ వెంకటేశ్వర గుహగా ఖ్యాతిగాంచింది.
అది వెంకటాచల మహిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము.
నిరాశకు గురైన అగస్త్యుడు మహాదేవుడి కోసం తపస్సు చేశాడు. మహేశ్వరుడు ప్రత్యక్షమై అగస్త్యుడి అభీష్టాన్ని మన్నించి ఉమాదేవి సహితంగా లింగాకృతిలో ఒకే పానపట్టంపై అభివ్యక్తమయ్యాడు. అలా వైష్ణవ సన్నిధిగా ఆకృతి దాల్చబోయి శైవ సన్నిధిగా స్థిరపడిన అపురూప అరుదైన క్షేత్రం యాగంటి.
శివకేశవులకు అభేదం లేదని, శివ హృదయమే విష్ణువని, విష్ణు హృదయమే శివుడని సత్యం చాటి చెప్పటానికి శివ పరమాత్మ సృష్టించిన లీలాఖేళనానికి ప్రతీక యాగంటి శైవ సన్నిధానం.
మనకి ఏ క్షేత్రానికి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా, ఏ రాష్ట్రానికి వెళ్ళినా, ఏ ఏ క్షేత్రానికి వెళ్ళినా కూడా చూడండి అయ్యా, శివుడంటే లింగాకారమే. ఈ యాగంటి క్షేత్రంలో మాత్రం అలా కాదయ్యా. ఒకే లింగంలో పార్వతి ఉమామహేశ్వర స్వామి అర్ధనాగేశ్వర రూపంలో ఆది దంపతులుగా వెలిశారు. ఈ వెంకటేశ్వర స్వామి గుడికి లోపల గర్భగుడి, లోపల గర్భాలయం చూశారా? అక్కడ ఉండేది శివలింగం కాదు స్వామి, పసుపు పూసింది అమ్మవారు అంటారు, విభూది పూసింది స్వామివారు అంటారయ్యా.
ఈ క్షేత్రానికి యాగంటి అనే పేరు రావడానికి స్థానికంగా ఓ గాథను ప్రస్తావిస్తారు. చిట్టెప్పస్వామి అనే ముని శివుని కోసం తపస్సు చేయసాగాడు. శివుడు ఓ పులి రూపంలో స్వామికి గోచరమయ్యాడు. ఆ పులికి నుదుటిన విభూది రేఖలు ఉండడంతో పులి రూపంలో వచ్చింది శివుడేనని ఆయన గ్రహించాడు. ఆ పులి ముంగిట సాగిలపడగా పులి అతడిని ఆశీర్వదించి అదృశ్యమైంది. ఆ ఆనందంలో నేగంటి శివుడిని నేకంటి అనే ఆనందంతో నృత్యం చేశాడు. నేగంటి అనే పదం క్రమంగా యాగంటిగా స్థిరపడింది.
చిట్టెప్పను పులి రూపంలో అనుగ్రహించిన చిట్టెప్ప గుహ నేటికి సజీవ సాక్ష్యంగా యాగంటి క్షేత్రంలో ఉంది. ఇప్పటి యాగంటి దేవాలయాన్ని పదిహేనవ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్య పాలకులైన సంగమ వంశానికి చెందిన హరిహర బుక్కరాయలు నిర్మింపజేశారు. ఆ తర్వాత కొద్ది మార్పులతో ఆ ఆలయాన్ని నవీకరణ చేశారు. యాగంటిలో సహజ సిద్ధంగా ఏర్పడిన కొండ గుహలు ఆశ్చర్యచకితులను చేస్తాయి. ఈ గుహల సమాహారంలో ప్రధానమైనది అగస్త్య గుహ. ఇక్కడే అగస్త్య మహర్షి తపస్సు చేశాడని ప్రతీతి. గుహలోకి వెళ్ళటానికి నూట ఇరవై మెట్లు ఉంటాయి. ఈ గుహలో ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన శివలింగం, ఆదిశేషుని ఆకృతులు గుహలో పడమటి వైపు గోచరమవుతాయి.
యాగంటి క్షేత్రంలో కాకి తిరగదండి, నవగ్రహాలు ఉండమంటండి. ఇక్కడికి వస్తే శని గ్రహ దోషాలు ఉన్నా కానీ తొలగిపోతాయి ఉంటుంది. అందుకని ఈ గృహలోకి వచ్చి ముక్కంటేశ్వర స్వామిని వచ్చిన భక్తులు అలా కూడా కంపల్సరీ మొక్కుని వెళ్తారన్నమాట అండి. ఇక్కడ ఈ గృహలోని యాగాలు కూడా చేశారు కాబట్టి యాగంటి అంటారన్నమాట అండి. ఈ గృహకి మూడు పేర్లు ఉన్నాయండి. ముక్కంటేశ్వరుని ఆయన ప్రతిష్ఠించారు కాబట్టి ముక్కంటి గృహ అంటారు. అగస్త్యుల వారు తపస్సు చేసినందుకు అగస్త్య గృహ అంటారు. పూర్వకాలం నుంచి కూడా ఈ గృహంలో ఓంకార శబ్దం వినపడుతుంది ఉంటుంది. పూర్వీకుల ఆదిమ భాషలో రోకళ్ళ గృహాన్ని నామకరణం చేశారన్నమాట.
మూడు గృహాలు, మూడు ఈ గృహకు మూడు పేర్లు అంటే ఇవన్నీ స్వయంభూ గృహాలయాలు అనమాట అండి.
ఇక్కడి నుంచి ఇతర గుహలకు, పలు ప్రదేశాలకు సొరంగ మార్గాలు ఉన్నట్లు చెబుతారు. ఈ గుహ సమీపంలోని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గుహ ఉంది. ఇక్కడే బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారని చెబుతారు. దీనిని శంకర గుహ, రోకళ్ల గుహ అంటారు. ఈ గుహలోకి వెళ్లే మార్గం సూక్ష్మంగా ఉంటుంది కాబట్టి భక్తులు ఒక్కొక్కరే వరుస క్రమంలో వెళ్లాల్సి ఉంటుంది. వెంకటేశ్వర స్వామి గుహలో అగస్త్యుడు ప్రతిష్ఠించిన మహావిరాట్ విగ్రహం నెలకొని ఉంది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి కన్నా ముందే ఈ గుహలో స్వామి విగ్రహం ప్రతిష్ఠితమైందని విశ్వసిస్తారు. భవిష్యత్తులో ఈ క్షేత్రం వైష్ణవ క్షేత్రంగానూ ఖ్యాతి గడిస్తుందని కాలజ్ఞానంలో ఉందంటారు.
కాశీలో పుడతాడు బ్రహ్మయ్య స్వామి, పాపాజీ మఠంలో పెరుగుతాడు. పదేళ్ళు బాలుడుగా అచ్చమ్మింటికి వస్తాడు బనియానపల్లికి. ఆవులు మేపుతా ఉంటే ఆమెకి తెలియదు దేవుడు అనేది. అప్పుడు ఆమె తెలుసుకునే తర్వాత యాగంటికి తోలుకొచ్చి ఉపదేశం ఇచ్చి ఆమె కొడుకు కంటి చూపు లేకుంటే కంటి చూపు తెప్పిస్తాడు బ్రహ్మయ్య స్వామి. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు ప్రతిష్ఠించిన శివలింగము. ఇక్కడ పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసి ఇక్కడ ఒక భాగం రాసి మఠానికి పోయి జీవ సమాధి అవుతాడు. కడప డిస్టిక్లో బ్రహ్మంగారి మఠము అంటారు, కందిమల్లైపల్లె.
శివమహాదేవుడికి నందీశ్వరుడు ప్రథమ భక్తుడు. శివ పరమాత్మ దర్శనానికి నందీశ్వరుడి అనుమతి తప్పనిసరి. ప్రతి శివాలయంలో నందీశ్వరుడే క్షేత్రపాలకుడు. యాగంటి క్షేత్రానికి సంబంధించి నందీశ్వరుడికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఇక్కడ స్వామికి అభిముఖంగా ఉన్న మహానందీశ్వర విగ్రహం క్రమంగా పెరుగుతూ ఉంటుంది. ప్రతి పది సంవత్సరాలకి అంగుళం చొప్పున ఈ విగ్రహం పెరుగుతుందని ప్రతీతి.
యాగంటి బసవన్న ఈ పేరు చెబితే చాలు కైలాసంలో ఉన్న నందీశ్వరుడే సాక్షాత్తు దిగివచ్చి యాగంటిలో కొలువయ్యాడా అని అనుభూతి కలుగుతుంది. ముఖమంటపంలో నెలకొన్న బసవన్న విగ్రహంలో సజీవ కళ ఉట్టిపడుతూ ఉంటుంది. ఈ విగ్రహాన్ని చూస్తే రంకె వేయటానికి సంసిద్ధంగా ఉందేమో అనే భావన కలుగుతుంది. కలియుగాంతంలో యాగంటి బసవన్న లేచి పెద్ద పెట్టున రంకె వేస్తాడని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ప్రస్తావితమైంది. యుగాంతంతో ముడిపడిన ఖ్యాతి యాగంటి బసవన్నకు ఉంది. ఇక యాగంటి బసవన్న విగ్రహం క్రమంగా పెరుగుతున్న వైనాన్ని పురావస్తు శాఖ సైతం ధృవీకరించింది. ముఖమంటపంలో ఉన్న స్తంభాల మధ్యలో ఒకప్పుడు ఈ విగ్రహం ఉండేది. అయితే ప్రస్తుతం స్తంభాల్ని దాటుకుంటూ బసవన్న తన శరీరాకృతిని పెంచుతుండటం విశేషం.
అలాగే ఈ క్షేత్రానికి సంబంధించి మరో ప్రత్యేకత ఉంది. యాగంటి క్షేత్రంలో ఎక్కడా కాకులు కనిపించవు. ఇందుకు నేపథ్యంగా ఓ కథ ప్రచారంలో ఉంది. అగస్త్య మహర్షి ఈ ప్రదేశంలో శివుడి కోసం తపస్సు చేసినప్పుడు ఆయన ఆశ్రమానికి అసంఖ్యాకంగా కాకులు వచ్చి కాకిగోల చేశాయి అంటారు. తన తపో దీక్షకు భంగం కలిగించే కాకుల్ని ఈ ప్రదేశం నుండి బహిష్కరిస్తున్నానని అగస్త్యుడు ప్రకటించాడంటారు. అగస్త్య మహర్షి నిషేధాజ్ఞ ప్రకారం యాగంటిలో కాకులు ఇప్పటికీ కనిపించకపోవటం విశేషం. ఇలా యాగంటి క్షేత్రానికి సంబంధించి ఎన్నో ఆసక్తికరమైన ఆశ్చర్యకరమైన విశేషాలు ఉన్నాయి. ఈ విశేషాలు క్షేత్ర మహిమా వైభవాన్ని, ప్రాశస్త్యాన్ని మరింత ఇనుమడింపజేస్తాయి.
దక్షిణ భారతదేశంలో పేరెన్నికగన్న ప్రముఖ శైవక్షేత్రం యాగంటి క్షేత్రం. ఈ క్షేత్రంలో స్వామివారు స్వయంభువుగా అమ్మవారితో కలిసి ఇద్దరు ఏకశైలిలో ఉండడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఈ ఆలయంలో స్వామిని దర్శించుకున్నంత మాత్రాన్నే శని బాధలు ఉంటే కూడా తొలగిపోతాయని చెప్తారు. తర్వాత ఈ ఆలయంలో ఈశాన్య భాగంలో పెద్ద నందీశ్వరుడు ఉంటాడు. ఆ నంది పెరుగుతుందని చెప్తారు. యాగంటి బసవయ్య అంతకంతకు పెరిగి కలియుగాంతాన రంకె వేశానని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. ఇక్కడ కూడా చాలా మంది వృద్ధులు పూర్వం నుంచి ఉన్న వాళ్ళు దాని చుట్టూ ప్రదక్షిణ చేసేవాళ్ళమని కూడా చెబుతుంటారు. తర్వాత ఈ ఆలయాన్ని మొదట నేగంటిని పిలిచారట. నేగంటి అంటే అగస్త్య మహర్షి స్వామివారిని గురించి తపస్సు చేసుకుని స్వామివారు ప్రత్యక్షమైన క్షణంలో నేను కనుగొన్నాను స్వామిని, నేను చూశాననే తన్మయత్వంలో నేగంటి అన్నారట. ఆ నేగంటి అనేది వాడుక భాషలో ఏగంటిగా మారిపోయింది అని యాగంటిగా మారిపోయింది అని చెప్తారు.
యాగంటి క్షేత్రానికి అనుబంధమైన మరో వృత్తాంతం ఎంతో ఆసక్తిదాయకం. యాగంటి క్షేత్రంలో ఉమామహేశ్వరులు స్వయం వ్యక్తం కావడానికి ముందు ఓ ప్రదేశంలో పార్వతీదేవి నెలసరి ఋతుక్రమం ఏర్పడింది. ఆ అవరోధాన్ని అధిగమించడానికి పార్వతీదేవి కోసం పరమేశ్వరుడు ఓ నీటి గుండాన్ని సృజించాడు. ఆ ప్రదేశం నీటి చలమగా నేటికి అలరారుతుంది.
యాగంటికి ఓ కిలోమీటర్ దూరంలో ఉన్న నీటి చలమ ఉమాదేవి స్నానించిన పవిత్ర ప్రదేశం. ఈ నీటి గుండం అడుగు భాగం పూర్తిగా రాతిమయంగా ఉంటుంది. అయినా ఎప్పటికీ స్వచ్ఛమైన నీరు రాతి పొరల నుంచి ఊరుతూ ఉంటుంది. అయితే నీటి మట్టం మాత్రం ఎల్లప్పుడూ ఒకే విధంగా ఉంటుంది. ఈ పవిత్ర జలాన్ని భక్తులు తమ శిరస్సున సంప్రోక్షించుకోవటం ద్వారా ఐహిక ఆముష్కిక ప్రయోజనాలు చేకూరుతాయని విశ్వసిస్తారు.
యాగంటి క్షేత్రం అపురూప శిల్పకళా సన్నిధానం. ఎందరో చక్రవర్తులు, రాజులు, సంస్థానాధీశులు ఈ ఆలయ అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. ప్రస్తుతం ఉన్న ఆలయం విజయనగర రాజులు నిర్మించింది. అంతకుముందు ఐదవ శతాబ్దంలో చోళులు ఉమామహేశ్వరులకు మొదటిసారి ఆలయం నిర్మించినట్టుగా శాసనాల ద్వారా అవగతమవుతోంది.
చోళుల కాలంలో ముందుగా నిర్మితమైన ఆలయం ఆపై పల్లవులు, చాళుక్యులు, విజయనగర రాజులు ఇలా ఎన్నో రాజవంశాలచే పునరుద్ధరించబడింది. ద్రావిడ నిర్మాణ శైలితో నిర్మితమైన ఈ ఆలయంలో క్లిష్టమైన శిల్పాలు, సంక్లిష్టమైన నిర్మాణ విశేషాలు, అపురూప రాతి కట్టడాలు, కుడ్యాలు, స్తంభాలు, వర్తులాకార, చతురస్రాకార కట్టడాలతో శిల్పకళా తోరణమై భాసిల్లుతోంది. వేసవి కాలంలో, శీతాకాలంలో కొన్ని నిర్దిష్టమైన రోజులలో సూర్యకిరణాలు నేరుగా ఆది దంపతులపై ప్రసరిస్తాయి. ఆ రీతిలో సూర్యకాంతి ప్రసరించే విధంగా ఆలయ నిర్మాణం చేపట్టడం విశేషం. అలాగే నూట ఇరవై అడుగుల ఎత్తైన మహారాజ గోపురం దేశంలోనే అత్యంత పెద్దదైన భారీ రాజగోపురాలలో ఒకటిగా ఖ్యాతిగాంచింది.
ఇదే ఫస్ట్ సారి గుడికి రావడం అండి. గుడి చాలా బాగుంది. బా చాలా చాలా బాగా నచ్చింది. ప్రతి చుట్టూ ఉన్న ప్రదేశం ఏంటి ఏదేంటి అన్నీ కూడా చాలా బాగుంది. దేవుడి దర్శనం కూడా చాలా బాగా బాగా చేసుకున్నాము.
ఎక్కడైనా లింగాకారంలో ఉంటాడు శివుడు. ఇక్కడ వచ్చి అమ్మవారు శివుడు కలిపి ఒకే శిలా విగ్రహంగా ఉన్నారు. ఇది మా స్నేహితుల ద్వారా తెలుసుకొని దర్శనానికి వచ్చామండి ఇక్కడ.
యాగంటి మహాక్షేత్రం చాలా ప్రసిద్ధిగాంచింది. దీని గురించి చాలా పురాణాలలో, చాలా ఇతిహాసాల్లో చెప్పుకొచ్చారు. ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చినాము, చాలా అద్భుతంగా ఉన్నది.
యాగంటి క్షేత్రంలో ఏడాది పొడవునా ఉత్సవ పరంపర కొనసాగుతుంది. శైవ వైష్ణవ సంబంధిత పర్వదినాలు, ఉత్సవాలు, వేడుకలు ఈ క్షేత్రంలో ఘనంగా కొనసాగుతాయి. అయితే మహాశివరాత్రికి వార్షిక బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా ఇక్కడ నిర్వహిస్తారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచే కాక కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు విచ్చేస్తారు.
మాఘమాసంలో నవాహినికంగా తొమ్మిది రోజుల పాటు వార్షిక మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలని సంప్రదాయపూర్వకంగా నిర్వహిస్తారు. ఈ ఉత్సవాల సందర్భంగా ఉమామహేశ్వరుణ్ణి వివిధ వాహనాలపై ఊరేగిస్తారు. లింగోద్భవ సమయంలో మహారుద్రాభిషేకంతో పాటు శివపార్వతుల కళ్యాణ వేడుకను కమనీయంగా నిర్వహిస్తారు. ఇక కార్తీక మాసంలో యాగంటి క్షేత్రం కైలాసమై శోభిల్లుతుంది. నిత్య దీపోత్సవాలతో, అభిషేకాలు, బిల్వార్చనలతో ఎంతో వైభవంగా ప్రకటితమవుతుంది. వినాయక చవితి, ముక్కోటి ఏకాదశి, దసరా నవరాత్రులు, శ్రావణ మాసోత్సవాలు ఇలా సంవత్సరం పొడవునా నిత్య ఉత్సవాలతో ఈ క్షేత్రం ఎంతో సందడిగా ఉంటుంది. యాగంటి క్షేత్రానికి బనగానపల్లె, కర్నూలు నుంచి సులభంగా చేరుకోవచ్చు. కర్నూలుకి డెబ్బై కిలోమీటర్ల దూరంలో, హైదరాబాదుకి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో యాగంటి ఉంటుంది. రైలు మార్గం ద్వారా అయితే నంద్యాల రైల్వే స్టేషన్కి చేరుకుని అక్కడి నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న యాగంటికి రోడ్డు మార్గం ద్వారా వెళ్ళవచ్చు. దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి రైలు, రోడ్డు మార్గాలు యాగంటికి అనుసంధానమై ఉంటాయి. యాగంటి క్షేత్ర దర్శనం సకల సన్మంగళకారకం.
యాగంటి క్షేత్ర చరితం దివ్య సుధాభరితం.
దర్శనానికి వేళలు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు. ఆలయం మూసే వేళలు సాయంత్రం మూడు గంటల నుండి ఏడు గంటల వరకు.
తీర్థస్నాన సహస్రకోటి ఫలదం శ్రీ యాగంటి ఉమామహేశ్వర క్షేత్ర దర్శనం శుభదం. సహస్రకోటి తీర్థాల సేవనం వల్ల సమస్త శైవ క్షేత్రాల దర్శనాలతో ఎలాంటి ఫలితం వస్తుందో యాగంటి క్షేత్ర దర్శనం వల్ల అలాంటి ఫలం సిద్ధిస్తుంది. ప్రకృతి పురుషులైన పార్వతీ పరమేశ్వరులు అర్ధనారీశ్వరులుగా తేజరిల్లుతున్న యాగంటి క్షేత్ర దర్శనం సమస్త శ్రేయోదాయకం, సచిదానందకారకం. రేపు మరో క్షేత్ర దర్శనంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.